హాయ్ ఎవ్రీబడి, మీరు చూస్తున్నది NMR PROPERTY. నేను మీ Neelam Malla Reddy. మీరు చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసి ఇది 121 స్క్వేర్ యార్డ్స్లో ఉన్నటువంటి G+2 బిల్డింగ్ అండి. ఇది అర్జెంటుగా సేల్కి వచ్చింది. ఇది ఈస్ట్ ఫేస్లో ఉంటుంది, 30 ఫీట్ రోడ్డు. మన గ్రౌండ్లో వచ్చేసి కార్ పార్కింగ్ ఉంటుంది. బెడ్రూమ్, హాల్, కిచెన్ అంటే 1 BHK portion ఉంటుందండి గ్రౌండ్లో. ఫస్ట్ ఫ్లోర్ వచ్చేసి డబుల్ బెడ్రూమ్, హాల్, కిచెన్ ఉంటుంది. ఆ పైన పెంట్ హౌస్ ఉంటుందండి. ఇది మంచి ప్రైమ్ లొకాలిటీలో ఉన్నటువంటి హౌస్ అండి. ఇది లొకేషన్ వచ్చేసి కట్టరాంపూర్, కరీంనగర్ అండి. మనకు ఓనర్ ప్రైస్ వచ్చేసి 85 ల్యాక్స్ చెప్తున్నాడండి. కొద్దిగా తగ్గేటువంటి అవకాశం ఉంటుంది. మంచి క్వాలిటీ కన్స్ట్రక్షన్ అండి. ఇతడు ఓనరు దగ్గర ఉండి ఇది కట్టుకోవడం జరిగింది. ఇది బిల్డర్ కన్స్ట్రక్షన్ కాదు, ఇది మంచి క్వాలిటీ మెటీరియల్ అయితే వాడడం జరిగింది. దీని పూర్తి వివరాలకు మా NMR ప్రాపర్టీని సంప్రదించండి. Thank you అండి. Thank you very much.